డిసెంబరుకు అమరావతిలో టవర్ల నిర్మాణాలు పూర్తి. వచ్చే మార్చినాటికి అధికారులకు ఇళ్లు అప్పగింత: మంత్రి నారాయణ. రాజధాని అమరావతిలోని అన్ని టవర్ల నిర్మాణాన్ని డిసెంబరు ముప్పై ఒక్కలోగా పూర్తి చేస్తామని రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ చెప్పారు. నేలపాడులో పనుల పురోగతిపై crda ఇంజనీర్లు, కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధులతో మంత్రి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణంతో పాటు మౌలిక వసతుల కల్పన వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. అమరావతిలో గెజిటెడ్, గ్రూప్ డి అధికారుల కోసం మొత్తం పద్నాలుగు టవర్లలో ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఇళ్లు నిర్మిస్తున్నామని తెలిపారు. టైప్ ఒకటిలో మూడు వందల ఎనభై నాలుగు ఇళ్లు, టైప్ రెండులో మూడు వందల ముప్పై ఆరు ఇళ్లు, గ్రూప్ డి అధికారుల కోసం ఏడు వందల ఇరవై ఇళ్లు నిర్మిస్తున్నామని చెప్పారు. రోడ్లు, డ్రెయిన్ల పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. ఐఏఎస్ అధికారుల టవర్ల నిర్మాణం దాదాపు పూర్తయిందన్నారు. మొత్తం నాలుగు వేల నాలుగు వందలు ఇళ్లలో మూడు వేల ఏడు వందల యాభై ఇళ్లను వచ్చే మార్చినాటికి అధికారులకు, ఉద్యోగులకు అప్పగిస్తామని చెప్పారు. ట్రంక్ రోడ్లు ఏడాదిలో, రైతుల లేఅవుట్ రోడ్లు రెండున్నరేళ్లలో, ఐకానిక్ టవర్లను మూడేళ్లలో పూర్తి చేస్తామన్నారు. Amaravathi గురించి ఏసీ రూములో కూర్చుని కొంతమంది ఇష్టానుసారం మాట్లాడుతున్నారని మండిపడ్డారు. అమరావతిలో మిగిలిన కొద్ది భూములను భూసేకరణ ద్వారా తీసుకునేందుకు అథారిటీ ఆమోదించిందన్నారు. భూసేకరణ కంటే భూసమీకరణ వల్ల రైతులకు ఎక్కువ లాభం ఉంటుందని చెప్పారు.